హలో అండి, welcome back to my channel. ఓం శ్రీ గోదాదేవి నమః. ఓం నమో నారాయణాయ. ఈరోజు ఈ వీడియోలో నేను తిరుప్పావైలోని ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదవ పాసురాల్ని అర్థంతో వివరిస్తున్నానండి. ప్లీజ్ అండి, వీడియోని లైక్ చేసి చూడడం స్టార్ట్ చేయండి. ముందుగా తిరుప్పావైలోని ఇరవై ఏడవ పాసురం దాని అర్థం చూద్దామండి. కూడారై వెల్లుం సీర్ గోవిందా ఉన్ తన్నై పాడి పరై కొండు యాం పెరు సమ్మానం. కూడని వారిని, శత్రువుని కూడా గెలిచే గుణంగల ఓ గోవిందా, నిన్ను కీర్తించినందుకు, నిన్ను కీర్తించి నీ నుండి మేము పొందే బహుమానం ఎలా ఉండాలంటే, నాడు పూగులం పరిసినాల్ సన్నండ్రాగా సూడగమే తోల్వలయ్యే తోడే సెవి పువ్వే. జగమంతా మెచ్చుకునేలా చేతి కడియాలు, భుజకీర్తులు, చెవి కమ్ములు, ఇంకా చెవి పూలు. పాడగమే ఎన్రనయ పలకలనం యామనివోం ఆడైయుడుపోం అందనన్ పిన్నే పాల్ రోల్. అందియలు వంటి ఎన్నో ఆభరణాలను ధరిస్తాము, పట్టు వస్త్రాలు కట్టుకుంటాము. ఆ తర్వాత పాలు, అన్నంతో చేసిన ప్రసాదాన్ని అంటే పాయసాన్ని. మూడనై పేయదు ములంగై వలివారా కుడియురందు కుళిర్నేలోరెంబావాయ్. పైకి తేలేలా నెయ్యి పోసి అది తింటుంటే మోచేతి వరకు కారేలా నీతో కలిసి ఉండి నిన్ను తాకుతూ ఆ ప్రసాదాన్ని ఆస్వాదిస్తూ పరమానందం పొందుతాము అని. ఇది అండి ఇరవై ఏడవ పాసురం అర్థం తెలుగులో భావంతో. ఇప్పుడు తిరుప్పావైలోని మనం ఇరవై ఎనిమిదవ పాసురం దాని భావం చూద్దాం. కరవైగల్ సిన్సెండ్రు గానం సేందోంబం అనివోన్రుం ఇల్లాదా వైకులత్తు ఉందనై. ఆవుల వెనకాల నిత్యము అడవులకు వెళ్ళి అక్కడే తిని తిరిగి బతికే ఏ విధమైన లౌకిక జ్ఞానము లేక భగవద్భావము లేని గొల్ల కులములో పుట్టిన వారం మేము. పిర పిరవి పేరుందనై పన్నియం యముడయోం కురై ఒండ్రుమిల్లాదా గోవిందా ఉందన్నోడా. అంటే ఏ లోటు లేని ఓ గోవిందా, అయినప్పటికీ నిన్ను మా కులములో పుట్టేలా చేసుకొని గొప్ప పుణ్యం సంపాదించుకున్నాము. నీతో కలిసి జీవించడం చేతనే మాకు గొప్ప గుర్తింపు వచ్చింది అని అర్థం. ఉరవేల్ నమక్కు ఇంగు ఒలిక్కు ఒలియాదు అరియాద పిల్లైగలోం అన్బినాలో ఉందనై. నీకు మాకు మధ్య ఉన్న ఈ బంధం ఎప్పటికీ తెంచుకోలేనిది. సూర్యునికి కాంతికి గల సంబంధము. ఏమీ తెలియని పిల్లలు కావటం వల్ల నీపై గల అపారమైన ప్రేమచే సిరుపేరులైతనவும் సిరియరులాదే ఇరైవాణి తారాయ్ పలయేలోరెంబావాయ్. నిన్ను ఏకవచనంతో గోవిందా అని పిలిచితిమి, కోపగించితివా ఏమి? ఓ స్వామి, కోపగించుకొనుకు, అనుగ్రహించి మాకు వ్రతఫలాన్ని ప్రసాదించు. ఇదండి తిరుప్పావైలోని ఇరవై ఎనిమిదవ పాసురం దాని భావం. ఇప్పుడు తిరుప్పావైలోని ఇరవై తొమ్మిదవ పాసురం చూద్దాం. సిట్రం సిరు కాలే వందునై సేవిత్తున్ పోట్రామరై అడియే పోట్రుం పొరుల్ కేలాయ్. ప్రాతకాలమునే నిదురులేచి నీ వద్దకు చేరిన ప్రధాన కారణము నీ బంగారు తామరల వంటి పాదాలను మేమెందుకు స్తుతిస్తున్నామో ఆ అంతర్ అంతరార్థాన్ని విను అని అర్థమండి. పెట్రం ఏయ్తున్నుం కులత్తిల్ పిరందు నీ కుట్ర ఏవల్ ఎంగలై కొల్లామల్ పోగాదు. వేద ప్రతిపాద్యుడైనవైన నీవు పశువులను మేపుకొని జీవించే ఈ గొల్ల కులంలో పుట్టిన మమ్మల్ని నీ అంతరంగిక కైంకర్య సేవలో చేర్చుకోకుండా వదలకూడదు అని అర్థమండి. ఇట్రై పరై కొల్వాన్ అన్రు కాన్ గోవిందా ఎట్రైக்கும் ఏల్ ఏల్ పిరవిக்கும் ఉందన్నోడు. ఓ గోవిందా, మేము ఈరోజు వచ్చింది కేవలం వ్రతఫలము పొందటానికి మాత్రమే కాదు, ఈ రోజే కాదు, ఎప్పటికీ ఏడేడు జన్మల వరకు. ఉట్రోయో ఉట్రోమే యాவோం ఉనక్కేనాం అట్సియేవోం మట్రైనం కామంగల్ మాట్రేలోరెంబావాయ్. నీతోనే సంబంధం కలిగి ఉంటూ నీకే సేవలు చేస్తూ వేరొక కోరికలు లేని వారమై ఉండునట్లుగా అనుగ్రహించుము. మాలో ఉన్న ఇతర కోరికలన్నింటినీ నీవే మార్చివేయు, నీపై భక్తిని మాత్రమే మిగిల్చవయ్యా అని అర్థమండి. చూసారు కదండి. ఓం శ్రీ గోదాదేవి నమః. ఓం నమో నారాయణ.